Welcome to J S Ruchi channel. ఈ వీడియోలో అరటికాయ బజ్జీను సింపుల్గా, త్వరగా, రుచిగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మార్కెట్ నుంచి ఓ రెండు మూడు కూర అరటికాయలను తెచ్చుకోండి. వాటిని ఈ విధంగా తొక్క చెక్కి ఓ గిన్నెలో నీళ్లు పోసుకుని అందులో ఉప్పు వేసి ఆ ఉప్పు నీళ్ళల్లో చెక్కిన ఈ అరటికాయను సన్నగా నిలువుగా ఈ విధంగా కోసుకుని ఉప్పు నీళ్ళల్లో అరటికాయ ముక్కలు వేసుకోండి. మనం ఎప్పుడు రౌండ్ రౌండ్గా ఉన్న చిన్న చిన్న అరటికాయ బజ్జీలే తిన్నాం. ఈసారి నిలువుగా ఉన్న పెద్ద అరటికాయ బజ్జీలు తిందాం. తర్వాత శనగపిండిలో ఓ స్పూను పప్పల సోడా, తగినంత ఉప్పు వేసి దాన్ని ఈ విధంగా ఉండలు రాకుండా చిక్కగా బజ్జీ పిండి కలుపుకొని ఆ బజ్జీ పిండిలో ఉప్పు సరిపోయిందో లేదో ఓసారి చూసుకుని ఒక మూకుడును స్టవ్ పై పెట్టి ఆ మూకుడులో బజ్జీలు వేగడానికి సరిపోయినంత నూనె పోసుకుని నూనె వేడెక్కాక ఒక్కొక్క అరటికాయ ముక్కను శనగపిండిలో ముంచి ఈ విధంగా మూకుడులో వేసి అవి వేగే వరకు ఉంచి బజ్జీలు వేగాక బయటకు తీసి వేడి వేడి బజ్జీలు చట్నీ ఉంటే చట్నీతో, టమోటా సాస్ ఉంటే టమాటా సాస్తో కలుపుకుని తినేయటమే. చూసారా అరటికాయ బజ్జీలు చేయడం ఎంత సింపులో. హోటల్కి వెళ్ళి అరటికాయ బజ్జీలు తెచ్చుకునే కన్నా అప్పటికప్పుడే ఇంట్లో వేడి వేడిగా ఇలా అరటికాయ బజ్జీలు వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ చేయొచ్చుగా.